జేఈఈ అడ్వాన్స్డ్ 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన మొదటి 5 సంతకాల్లో కీలకమైంది పెన్షన్ల పెంపు. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా ఎంత పెంచబోతున్నారు అనేటువంటి ఆసక్తి అందరిలోనే ఉంది. ఈ ఆసక్తికి తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. కేవలం వృద్ధాప్య పెన్షన్లే కాకుండా వివిధ రకాల కేటగిరీలో దాదాపు 28 రకాల కేటగిరీల్లో ఇస్తున్నటువంటి పెన్షన్ల పైన కీలకమైన నిర్ణయం తీసుకుంది. దీనిలో కొన్ని వర్గాలకి సంబంధించి భారీ పెంపు నిర్ణయాన్ని కూడా కొత్త ప్రభుత్వం అమలు చేయబోతోంది. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఉప ముఖ్యమంత్రి pawan kalyan అమలు చేయబోతున్నటువంటి భారీ ప్రణాళిక జూలై 1వ తేదీన ఈ పెన్షన్ల పెంపు ద్వారానే అమల్లోకి రాబోతోంది. అసలు ఏ ఏ వర్గాలకి ఎంతెంత ఇచ్చారు, ఎన్నికల హామీలో భాగంగా చెప్పినటువంటి ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు చేస్తే 3,000 రూపాయల పెండింగ్ పెన్షన్తో కలిపి ఈసారి ఎంత అమౌంట్ పెన్షన్ లబ్ధిదారులకి ప్రభుత్వం ఇవ్వబోతోంది, జీవోలో ఇచ్చినటువంటి ఈ కేటగిరీలు ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడంలో భాగంగా ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా తీసుకున్న 5 సంతకాల్లో మొదటి మూడో సంతకమే పెన్షన్ల స్కీమ్ పైన పెట్టారు. దానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని ఇమీడియట్గా అమలు చేస్తూ ఉత్తర్వులు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇది సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ SSP కేటగిరీలో ఈ పెన్షన్ స్కీమ్ని అమలు చేస్తారు. దీనిలో enhancement and existing pension amount different categories దాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అలానే ఈ పెన్షన్ స్కీమ్ పేరును కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద మార్చేశారు. పూర్తిగా ఇది పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ విభాగం కింద వస్తుంది. అంటే Pawan కళ్యాణ్కి ఈ శాఖను కేటాయించారు కాబట్టి జూలై 1వ తేదీన డెలివరీ చేయబోయేటువంటి పెన్షన్స్లో ఆయన శాఖ ద్వారా జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, చర్యలు కూడా ప్రభుత్వం తీసుకోబోతుంది. సో అదే క్రమంలో మొత్తం ఈ పెన్షన్లకు సంబంధించి ఒక క్లియర్ పిక్చర్ ఇచ్చింది. ఎందుకంటే ఇది పూర్తిగా కూడా society for elimination of rural poverty SERP కింద చేసేటువంటి అమలు చేసేటువంటి పథకం ఇది. సో ఈ పథకం కింద వచ్చేటువంటి కేటగిరీలు ఏవి, వాటికి ఎంతెంత పెరిగింది, ఆ అంశాన్ని ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అధికారులకి సంబంధిత శాఖలకి క్లియర్గా దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు ఇప్పటికే వెళ్ళిపోయాయి. మొత్తంగా పెరిగినటువంటి పెన్షన్ స్కీమ్ పెన్షన్స్ కనుక మనం ఒకసారి చూస్తే కేటగిరీస్ వైజ్గా ఒకసారి పరిశీలిద్దాం. కేటగిరీల ప్రకారం చూస్తే ఓల్డ్ ఏజ్ పెన్షన్ అంటే వృద్ధాప్య పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి పెంపు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలానే విడో పెన్షన్, వితంతు పెన్షన్లకు సంబంధించి కూడా 1,000 రూపాయల పెంపు, 4,000 రూపాయలకి పెంపు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. వేవర్స్, చేనేత కి సంబంధించినటువంటి కార్మికులకి పెన్షన్ కూడా పెంచారు, 4,000కి పెంచారు. అలానే టాడీ టాపర్స్ అంటే కళ్ళు గీత కార్మికులకు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి పెంచారు. అలానే ఫిషర్మెన్ మత్స్యకారులకు ఇచ్చే పెన్షన్ కూడా 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి పెంచారు. ఇక్కడ ట్రెడిషనల్ సింగిల్ ఉమెన్ అంటే ఒంటరి మహిళలకు ఇచ్చే పెన్షన్ కూడా 4,000 రూపాయలకి పెంచారు. ట్రెడిషనల్ కాబ్లర్స్ అంటే చెప్పులు కుట్టేటువంటి వారికి కూడా సంప్రదాయంగా చేసేటువంటి వృత్తి కింద, కుల వృత్తి కింద చేసేటువంటి వారికి కూడా 4,000 రూపాయలకి పెన్షన్ పెంచారు. ట్రాన్స్జెండర్స్ కూడా ఇదే కేటగిరీలోకి తీసుకొచ్చారు. వీరికి కూడా 1,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు పెన్షన్ చేశారు. అలానే హెచ్ఐవి బాధితులుగా ఉన్నటువంటి వారికి కూడా 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి పెన్షన్ పెంచారు. అలానే డప్పు కళాకారులకి 4,000 రూపాయలకి పెన్షన్ పెంచారు. పెన్షన్స్ టు ఆర్టిస్ట్, వివిధ రకాల కళారూపాలకు సంబంధించినటువంటి కళాకారులకి కూడా 4,000 రూపాయలకి పెన్షన్ పెంచారు. ఇవి కీలకమైనటువంటి పెన్షన్స్. ఈ పెన్షన్స్ అన్నిటికీ కూడా గత 3 నెలలు అంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచి, ఏప్రిల్ నుంచి ఈ ఇంప్లిమెంటేషన్ లెక్కను చూస్తే కనుక మొత్తానికి జూలైలో 3,000 రూపాయలు పెండింగ్ పెన్షన్ కలుపుకుని మొత్తం వారికి 7,000 రూపాయలు పెన్షన్ బట్వాడా జరిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. జూలై 1వ తేదీన దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యంత్రాంగం చేస్తుంది. సో ఇవి ఆ కేటగిరీస్. ఇవి కాకుండా మిగిలిన కేటగిరీస్లో కూడా భారీ ఎత్తున పెన్షన్ల ఇచ్చేటువంటి పెన్షన్ లబ్ధిని పెంచుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొన్ని కేటగిరీలకి డబల్ ట్రిపుల్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అవి ఏంటో కూడా ఒకసారి పరిశీలిద్దాం మనం. ముఖ్యంగా డిజేబుల్డ్ అంటే వికలాంగులకి సంబంధించి ఇప్పటివరకు 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు. దీన్ని ఏకంగా 6,000 చేసింది. అంటే 100% హైక్ చేయాలనేటువంటి నిర్ణయానికి ఏపీ సర్కార్ వచ్చింది. అలానే మల్టీ డిఫిమరిటీ లెప్రసీ, కుష్టు వ్యాధితో బాధపడుతున్నటువంటి వారికి సంబంధించినటువంటి పెన్షన్ స్కీమ్ ఇది. ఇది కూడా 3,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు 100% హైక్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇక ఫుల్లీ డిజేబుల్డ్ పర్సన్స్, పూర్తి వైకల్యంతో బాధపడుతున్నటువంటి దివ్యాంగులకి సంబంధించి 15,000 రూపాయలకి పెన్షన్ పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది ఒక కీలకమైనటువంటి పరిణామంగా చూడాలి. ఇంకా మిగిలిన కేటగిరీల పరిస్థితి కూడా మనం చూద్దాం. పెరాలసిస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు, పూర్తిగా వీల్ చైర్కి కానీ బెడ్కి కానీ పరిమితమైపోయినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ ఇప్పటి వరకు 5,000 రూపాయలు ఉంది. ఏకంగా 15,000 రూపాయలు చేయాలని నిర్ణయం తీసుకుంది. అంటే 10,000 రూపాయల పెంపుకి చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంది. అలానే సివియర్ మస్కులర్ డిస్ట్రోఫీ అనేది చాలా కీలకమైనటువంటి నరాల సంబంధిత వ్యాధి, పూర్తిగా మంచానికి పరిమితమయ్యేటువంటి వ్యాధి. అటువంటి వ్యాధితో బాధపడుతున్నటువంటి వారు, అలానే యాక్సిడెంట్ విక్టిమ్స్, ఇప్పుడు ప్రమాదాల వల్ల వైకల్యానికి గురయ్యి మంచానికి పరిమితమైనటువంటి వారికి కూడా 5,000 రూపాయల ఆర్థిక సాయం ప్రభుత్వం చేస్తుంది. దాన్ని 15,000 రూపాయలకి పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. వీటితో పాటు క్రానిక్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక వ్యాధులుగా గుర్తింపు పొందినటువంటి వ్యాధిగ్రస్తులకి సంబంధించి కూడా ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది. దానికి సంబంధించినటువంటి లెక్కను కూడా మనం చూద్దాం. ఇది బైలాటరల్ ఎలిఫోటిసిస్, దీనికి ఎలిఫెంటాసిస్ అంటే మనకి తెలిసినటువంటి బోధకాలు వ్యాధితో బాధపడేటువంటి వ్యాధిగ్రస్తులు చాలామంది ఉంటారు. బోధకాలు వ్యాధిగ్రస్తులకి 5,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు 10,000 రూపాయలకి ఆ పెన్షన్ పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కిడ్నీ, లివర్, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అంటే కాలేయ సంబంధిత వ్యాధులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు, అలానే గుండె మార్పిడి చికిత్స చేసుకున్న వాళ్ళు ఎక్కడా కూడా ఏ పని కూడా చేయలేకపోతారు కాబట్టి అటువంటి వారికి కూడా 10,000 రూపాయలు, అంటే ఇక్కడ కూడా 100% హైక్ చేస్తూ పెన్షన్స్ని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలానే డయాలసిస్కి సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తులకి కూడా 10,000 రూపాయలకి పెన్షన్ పెంచింది. డయాలసిస్ స్టేజెస్ని బట్టి 15 ml స్టేజెస్లో ఉండేటువంటి వారికి కూడా 10,000 రూపాయలు పెన్షన్ చేసింది. అలానే స్మాల్ కాంట్రాక్టెడ్ కిడ్నీ దానికి సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తులు కూడా 10,000 రూపాయలు చేసింది. సో ఈ కేటగిరీలు అన్నిటికీ కూడా 100% హైక్ ఇస్తూ ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. సో ఈ వ్యాధిగ్రస్తులందరికీ కూడా మెడిసిన్స్ పరంగా చాలా ఎక్కువ ధన వ్యయం ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ అంశాలను దృష్టిలో ఉంచుకునే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. ఇక ఇతర కేటగిరీలకి సంబంధించి కూడా ప్రైవేట్ డయాలసిస్కి సంబంధించి 10,000 రూపాయలు ఇచ్చేది ఉంది. అలానే డయాలసిస్ గవర్నమెంట్కి సంబంధించి 10,000 రూపాయలు ఇచ్చేది ఉంది. సికిల్ సెల్ ఎనీమియాకి సంబంధించినటువంటి డిసీజ్కి 10,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. తలసేమియాకి సంబంధించి 10,000 రూపాయల అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా యథాతథంగా ఉంచేసి, అంటే వారందరికీ కూడా 10,000 రూపాయల పెన్షన్ యథాతథంగా కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలానే సివియర్ హిమోఫీలియాకి సంబంధించి సైనిక్ వెల్ఫేర్ పెన్షన్స్ అంటే సైనికులకు సంబంధించిన మాజీ ఉద్యోగులకు సంబంధించినటువంటి సంక్షేమానికి సంబంధించినవి. అలానే అభయహస్తం కింద 500 రూపాయలు ఇస్తున్నారు. అది అమరావతి ల్యాండ్లెస్ పూర్, అమరావతిలో ల్యాండ్ లేని అంటే నిర్వాసిత ప్రజలు ఎవరైతే ఉన్నారో అక్కడ భూములు లేనటువంటి పేదలకి సంబంధించి 5,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. వాటిని యథాతథంగా కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. సో వీటన్నిటికీ సంబంధించి ఒక భారీ ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం చేసింది. దీనికి సంబంధించినటువంటి ఆదేశాలని రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో జూలై 1వ తేదీన ఇంటింటికి వెళ్ళి పెన్షన్స్ ఇచ్చే విధంగా, ఎందుకంటే ఎన్నికల సమయంలో వాలంటీర్ల వ్యవస్థ పైన కొన్ని కొన్ని అపోహలు రావడం, వాలంటీర్ల వ్యవస్థని ఎన్నికల దుర్వినియోగానికి ఉపయోగించేటువంటి క్రమంలో అప్పటి ప్రభుత్వం విషయంలో కొన్ని కంప్లైంట్స్ రావడం, వీటి నేపథ్యంలోనే నేరుగా ఈ పెన్షన్స్ బట్వాడా చేయడానికి కావాల్సినటువంటి అధికార యంత్రాంగం ఉన్నప్పటికీ కూడా నేరుగా బట్వాడా చేయకుండా బ్యాంక్ అకౌంట్ల ద్వారా చేసి ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వంలోకి ఉంది. కాబట్టి ఈసారి మరింత జాగ్రత్త తీసుకున్నారు. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ పరిధిలోకి వచ్చేటువంటి ఈ నిర్ణయాల్ని అమలు చేసేటువంటి క్రమంలో ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆ క్రమంలో అందులోకి వచ్చేటువంటి వివిధ విభాగాల కింద జరిగేటువంటి ఈ సెర్ప్ ద్వారా కానీ ఇతర విభాగాల ద్వారా కానీ జరిగేటువంటి ఈ పెన్షన్ స్కీమ్స్ విషయంలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం 28 కేటగిరీలకు సంబంధించినటువంటి ఈ పెన్షన్ స్కీమ్స్ అంటే మొత్తం అన్ని రకాల కేటగిరీస్ కనుక కలిపి చూస్తే కనుక 28 కేటగిరీస్లో ఈ పెన్షన్ స్కీమ్స్ ఇక్కడ మొత్తం కూడా ప్రజలందరికీ కూడా డెలివరీ చేసేటువంటి అవకాశం అవసరం ఉంది. కాబట్టి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి నేరుగా ఆదేశించినట్టుగా తెలుస్తోంది. దీనికోసం ఆయా శాఖలకు సంబంధించి కూడా సమర్థులైన అధికారుల్ని ఎంపిక చేసేటువంటి పనిలో ప్రభుత్వం నిమగ్నమై ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా ప్రజలకి సకాలంలో ఈ పెన్షన్స్ అందించే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వివిధ శాఖలకి సంబంధించి కూడా మరొక మార్గదర్శకాన్ని ముఖ్యమంత్రి ఇప్పటికే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సమర్థులైనటువంటి అధికారులను ఎంపిక చేసి ప్రభుత్వ లక్ష్యాలకి అనుగుణంగా పనిచేసేటువంటి వారిని ఆయా శాఖల్లో నియమించాలని ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో జూలై 1వ తేదీన కొత్త ప్రభుత్వానికి ఒక బిగ్ డే కాబోతుంది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల అమలులో ప్రధానమైనటువంటి అడుగు పెన్షన్ల పంపిణీనే కాబోతుంది. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.